ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయితే గడిచిపోయింది. ఇంకో మూడు నెలల్లో అనేది ఎలక్షన్లు రాబోతుంది. ఎలా ఉందంటారు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనేది?
ఈ ప్రభుత్వం అంతా అక్రమం, అన్యాయం, దోసుకుంటాం దాచుకుంటాం, అది తప్పితే రెండోది ఏమీ లేదు. పేదలకు చేస్తున్నాం పేదలకు చేస్తున్నాం అని అంటారు. పేదలకు కాదు చేసేది, వాళ్ళ జేబులు నింపుకుంటానికే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇప్పుడు కొన్ని కొన్ని ఇస్తున్నారు. ఇప్పుడు రజకులకు ఉన్నాయి, రజకులకి మీకు చేయూత కింద ఇస్తున్నామన్నారు. ఇస్తామని ఆ రోజు మేనిఫెస్టోలో ప్రకటించారు. ఎలక్షన్ ముంగల రజకులకి పది ఒక్కళ్ళకి పదివేలు వేస్తామన్నారు. అయినా కానీ లాస్ట్కి వచ్చేవరకే షాపులు అన్నారు. షాపులు అని అంటే షాపులు ఎంతమంది పెట్టగలరు? షాపులు ఉండేవాళ్ళు చిన్న బండి ఎలా చేసుకోరు. నేను పేదల మనిషిని, పేదల వాడిని అన్న అంటాడు. షాప్ పెట్టుకున్నవాడు పేదవాడా? చిన్న నెట్టుడు బండి వాడు పేదవాడా? పేదవాడి షాప్ ఉన్నవాడు అంత స్థాయి ఉన్నవాడు వేయాలా, నెట్టుడు బండి మీద ఉన్నవాడికి వేయాలా?
అంటే ఈయన అంటుంది ముఖ్యంగా ఏంటంటే కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను, పార్టీ చూడను, ప్రతి ఒక్కరికి నా సంక్షేమ పథకాలు అందిస్తున్నాను అంటున్నాడు కన్నా. మరి
ఈరోజు చేబ్రోలు మండలం మాది పాతరెడ్డిపాలెం. అక్కడ రజకులు పది ఇళ్ళు ఉన్నాయి. పది ఇళ్లలో అక్కడ కనీసం ఎనిమిది ఇళ్ళు అదే కుల వృత్తి చేస్తారు. అక్కడ ఎవరికన్నా కానీ ఒక్కళ్ళకి ఈ చేయూత అనేది పడిందేమో నిరూపించమనండి.
అంటే అసలు సంక్షేమ పథకాలన్నీ అసలు ప్రజల దాకా అందట్లేదు అంటారా?
అసలు వాళ్ళకి వాళ్ళ వాళ్ళు దోసుకుండానికి దాచుకుండానికి తప్పితే ఈ ఎటువంటి లాభం లేదు. కక్షపూరితంగా చేయటమే అంతే. ఏం ఎవరికో వాళ్ళ పార్టీ అన్న వాళ్ళకు ఒకళ్ళకి అరకిచ్చి పబ్బం గడుపుకుంటున్నారు.
అంటే అసలు జగన్మోహన్ రెడ్డి నినాదమే కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను, పార్టీ చూడను, ప్రతి ఒక్కళ్ళకి నా సంక్షేమ పథకాలు అందిస్తాను, ఇది ఆయన నినాదం. మరి ఆయన నినాదం ఆయన తప్పాడంటారా?
తప్పకుండా కులం కులాన్ని మతాన్ని తప్పనని ఒక కులం మీదకు ఒక కులాన్ని ఒప్పకలపటం, తక్కువ వాళ్ళ మీదకి ఎక్కువ వాళ్ళని పంపించటం, అరాచకం చేయటం, అన్యాయం చేయటం ఇవి బాగా జరుగుతున్నాయి. ఇంత ముంగల గతంలో ఏదన్నా జరిగితే కనీసం పోలీసు వారైనా కానీ దాన్ని చర్య తీసుకునేవాళ్ళు. అలాంటిది ఇలా ఆ చర్య తీసుకుంటానికి కూడా ఇది కాకుండా చేస్తున్నారు. మరి టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు చెయ్యి ఆదరణ పథకం కింద వాషింగ్ మిషన్లు ఇచ్చారు, బీసీ లోన్లు ఇచ్చారు, మరి ఉచిత కరెంట్ ఇచ్చారు. ఈరోజు ఏమైనాయి అవన్నీ?
ఏందన్న పేదలకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి, ఎస్సీ ఎస్టీలకి అయితే ముఖ్యంగా చూస్తే కనుక రెండు వందల యూనిట్లు నేను ఫ్రీగా ఫ్రీగా ఇస్తున్నాను అంటున్నాడు కదా.
ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదరణ పథకం కింద రజకులకు కూడా రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇచ్చాడు. ఈ రోజు నువ్వు ఆదరణ పథకం కింద ఏమన్నా ఇచ్చావా? ఏదన్నా ఎక్కడన్నా కానీ రజకులకి ఏమన్నా చేసావా?
అది
అంటే ఆయన ఆయన ఇప్పటికీ చెబుతుంది ఏంటంటే నా సంక్షేమ పథకాలతోటి పేదలందరూ ఆ ముందుకెళ్లారు, మళ్ళీ నేను వస్తే కనుక ఎంతకంటే మంచి సంక్షేమ పథకాలు అందిస్తాను, మళ్ళీ నన్నే గెలిపించండి అని అంటున్నాడు కదా. మరి
ఆ టైం అయిపోయింది. ఇంత ముంగల నమ్మారు, ఒక్క ఛాన్స్ అని అంటే ఏదో చేస్తాడని చాలామంది. అయితే అది నమ్ ఆ జనం కూడా తెలుసుకున్నారు మొత్తం. వీళ్ళు ఏ వర్గానికి ఆ వర్గాన్ని ఎమ్మర్స్ ఎడగొట్టి కులాలు మతాలను రెచ్చగొట్టి గొడవలు పెట్టి చేయటం తప్పితే వాళ్ళు ఏమీ చేయరు. అరాచకం అన్యాయం చేయటం తప్పితే ఏమీ చేయరు.
అదేందన్నా, నేను వచ్చిన తర్వాత రాష్ట్రంలో అసలుకి దాడులు ప్రతి దాడులు అనేవి చాలా తగ్గిపోయినాయి, రాష్ట్రం అంతా ప్రశాంతంగా ఉంది అని చెప్పి ఈ మధ్యకాలంలో మరి పోలీసులు కూడా చెప్తున్న మాట కదా అది.
ఎక్కడండి, మొన్న నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని రోడ్డు మీదకి వస్తే ఓన్లీ ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా అరెస్ట్ వారెంట్ ఇచ్చి మీరు రోడ్డు మీదకి వస్తే అరెస్ట్ చేస్తాం, మేము మీద కేసులు పెడతామని భయప్రాంతులు చేస్తుంటే ఇంక వాళ్ళు ఇంకేముంటుంది? ఏదన్నా చిన్న చితక నాయకుడిని కూడా నానాకు హింస హింస పెట్టి ఇచ్చేసేసేస్తే
ముఖ్యంగా చూస్తే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో వాడుతున్న భాషను అసలు ఎలా చూడాలంటారన్నా?
ఆ భాష అసలు వాళ్ళకి కరెక్టే కాదు. మేము ఇప్పుడు కనీసం మేము ఇంత ముంగల రెండు వేల పద్నాలుగులో వార్డు నెంబర్లుగా చేసాము. ఆ భాషనే పంచాయతీ వార్డులో కూడా మాట్లాడడం, అలాంటి భాష మాట్లాడుతున్నారు.
ముఖ్యంగా ఈ కొడాలి నాని కానీ లేదంటే వీళ్ళందరూ వాడుతున్న భాష, ఈ భాషా ప్రయోగాన్ని అసలు గతంలో ఎప్పుడైనా గమనించారా మీరు ఎలాంటిది?
అసలు ఇలాంటిది ఎప్పుడూ లేదు. కాకపోతే వాళ్ళు వాళ్ళ భాష అలాంటిది, వాళ్ళ అసలు మన మామూలుగా మనస్తత్వం లేదు, మా మనుషులు కూడా కాదు వాళ్ళు.
మరి ఇంకో విషయం తీసుకుంటే కనుక ఈయన రాబోయే కాలంలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాను, నా వెంట్రుక పీకలేరు అని ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు. మరి
అవన్నీ గాంభీర్యంగా మాట్లాడుకోవడానికి అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పని. రాబోయే కాలంలో టీడీపీ జనసేన పొత్తులో వంద కొంత పాళ్ళు కొట్టేసిద్ది, అది సమస్య లేదు. అన్ని వర్గాలు తెలుసుకున్నారు, జనం కూడా బాగా ఇదే ఏందనేది అంతా అర్థమైపోయింది. ఈసారి వచ్చేది జనసేన టీడీపీ కూటమిలో.
సింహం మేము సింగిల్గా వస్తుంటే నక్కల గుంపులాగా మా మీద దాడికి వస్తున్నారని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడుతున్న పరిస్థితి మరి
ఏదో మాట్లాడుతూ ఉంటాడు. అది ఇప్పుడు సింహ సింహం అయితే సింగిల్గా వచ్చినా ఏదొచ్చినా నీవు నీది నువ్వు రావచ్చు కదా. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పొత్తులో వాళ్ళు వస్తున్నారు, నీ దాంట్లో నువ్వు రావాలి. చంద్రబాబు నాయుడు గారిని అది అంటాం, ఇది అంటాం, ఇది చేయటం, లోకేష్ గారిని విమర్శించటం, ఇలాగా ఏదో మేకపోతే గాంభీరం
అంతే అంటారు.
అంతే.
అంటే గెలిచే అవకాశమే లేదంటారా? ఒకవేళ గనక ఇప్పుడు కొన్ని వస్తున్న వార్తల ప్రకారం చూస్తుంటే గనక ముఖ్యమంత్రి ఇంకా దాదాపు ఇంకొక డెబ్బై మందిని, ఇప్పటివరకే ముప్పై ఆరు మందిని మార్చిన పరిస్థితి గమనించాం, ఇంకో డెబ్బై మందిని మారుస్తారు ముఖ్యమంత్రి. వీళ్ళని మార్చడం వల్ల వాళ్ళ మీద ఉన్న నెగిటివ్ పోయి వీళ్ళని గెలిపించుకుందాం అనేది ఆపత్రయంలో ఉన్నాడని అయితే తెలుస్తుంది. నిజంగానే ఎమ్మెల్యేలని సీట్లు మార్చడం వల్ల గెలిచే అవకాశం ఉందంటారా?
ఇక్కడ పని చేయనప్పుడు ఇంకొక అతన్ని తీసుకొచ్చి పెట్టినా అక్కడ పని చేయలేడు కదా. పని చేసిన వాళ్ళకే ఓటేస్తారు, పని చేయలేదు కాబట్టి మార్చుకుంటున్నారు. ఇంకొక ఎక్కడి నుంచి తెచ్చిపెట్టినా అదే కదా, చల్లని రూపాయి ఎక్కడైనా చల్లదు.
మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక పొన్నూరు సంగతే తీసుకుందాం కాసేపు. మరి ఆయన అక్కడ వచ్చేతలకి నేను ఎంత అభివృద్ధి చేశాను అంత అభివృద్ధి చేశాను అని చెప్పి మరి అక్కడ ఆ ఎమ్మెల్యే చెబుతున్న పరిస్థితి చూద్దాం చూసాం మనం. మరి చూస్తే ఆయనకే సీట్ లేదని అంటున్నారు. నిజంగానే పొన్నూరు అనేది బాగా అభివృద్ధి చేశాడంటారా? మొన్న ఈ మధ్యకాలంలో కూడా చూస్తే ఆ కొట్లు పగలగొట్టి రోడ్లు విస్తరణ అని చెప్పి హడావుడి చేశారు కదా.
ఇప్పుడు మా చేబ్రోలు మండలం పాతరెడ్డిపాలెం చేబ్రోలు పంచాయతీ మేము రెండు వేల పద్నాలుగులో వేసిన రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, బర్రెల గౌన్లకి కట్టిన పారీలు కానీ, లేకపోతే దేవాలయాలకి పురావస్తు శాఖ కింద కానీ, మరి ఇంకా చాలా అభివృద్ధి సీసీ రోడ్లు కానీ మామూలుగా అన్నీ ఏమైనా కానీ ఇవాళ మీరు ఎక్కడో అరుదు అరుదుగా వదిలేసిన కాడ ఒక ముక్క వేయటానికి కూడా మీ వల్ల కావట్లేదు. అలాంటిది ఒక్కొక్క వార్డు నెంబర్ వచ్చి కోటి రూపాయలు పని చేయించాం, పదిహేను ఇరవై రోడ్లు వేయించాం, బర్రెల గౌన్లు గట్లు ఇచ్చాం, నీరు చెట్టు కింద డొంకలకు మట్టి తోలించాం. ఇవాళ మీరు అదే మట్టిని సొమ్ము చేసుకుంటున్నారు.
అసలు ధూళిపాల గారు పోరాటం చేస్తుంది దాని మీద, మరి మరి దాని మీద ఎందుకని చర్యలు తీసుకోవట్లేదు అంటారు ఈ ప్రభుత్వం? మరి
ఆ ప్రభుత్వం అధికారులు వాళ్ళు వేకమయ్యి ఆయన ఎన్నిసార్లు ఇది చేసినా కానీ, ఆయన రేత్రి పొగులు ఉండి చేసినా కానీ దాని మీద వస్తున్నారు, కంటి చూపుగా చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అదేమంటే నీళ్ళు ఉండి నాలుగైదు తాడి చెట్లు లోతు తోముతున్నారు. అదేమంటే నీళ్ళు అయిపోయినా కొలత కొలుస్తాము, అవి చేస్తాము ఇవి చేస్తామని వెళ్ళిపోతున్నారు అంతే.
అంతే ఇక. మరి మరి నెక్స్ట్ కనుక ఇదే ప్రభుత్వం వస్తే కనుక, ఇప్పుడున్న ప్రభుత్వం వస్తే కనుక రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు? ఒకవేళ అసలు వచ్చే అవకాశం ఉందంటారా?
ఇంకా ఈ ప్రభుత్వం ఎందుకు వచ్చిద్దండి? ఇంకా లేదు, వాళ్ళకి అయిపోయింది, వాళ్ళకి నూకలు చెల్లిపోయినాయి. వీళ్ళకి వాళ్ళకి నూకలు చెల్లిపోయినాయి కాబట్టి ఇలాంటి అక్రమాలు అన్యాయాలు ఎవరన్నా మా మాట్లాడిన వాళ్ళ మీద ఇది చేయటం కానీ దౌర్జన్యాలు చేయటం ఈ అలాగా చేస్తున్నారు.